S L B C tunnel rescue operation ఎంతకీ ఓ కొలిక్కి రావడం లేదు. ఇంకా ఎన్ని రోజులు పడుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఇంత క్లిష్టమైన టన్నెల్ రెస్క్యూ ఆపరేషన్ గతంలో ఎప్పుడూ చూడలేదని ఇందులో పాల్గొన్న వారంటున్నారు. ఫిబ్రవరి ఇరవై రెండున టన్నెల్ పైకప్పు కూలి ఇన్లెట్ నుండి పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల వద్ద ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది చనిపోయారు. టన్నెల్ బోరింగ్ మిషన్ కూడా ధ్వంసమైంది. మొదట్లో కార్మికులు బతికి ఉండొచ్చని రెస్క్యూ ఆపరేషన్ అనుకున్నారు. కానీ రోజులు గడిచే కొద్దీ స్పష్టత వచ్చింది. ఈ ఆపరేషన్ లో N D R F, S D R F, border road organisation, Singareni, Marcus, rat hole miner సహా వందలాది మంది ఆపరేషన్ లో పాల్గొన్నారు. అయితే టన్నెల్ కుప్పకూలిన ప్రాంతం అత్యంత రిస్కీగా ఉండడంతో ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్ ఎంతకీ ఒక కొలిక్కి రాలేదు. నిమిషానికి వేల లీటర్ల నీటి ఊట, బురద కారణంగా పనులు ఎంతకీ కదలలేదు. ప్రస్తుతం టన్నెల్లో పెనిట్రేటింగ్ రాడర్, క్యాడవర్ డాగ్ సాయంతో తవ్వకాలు కొనసాగుతున్నాయి. రాడర్ శునకాలు గుర్తించిన ప్రదేశాలను D one, D two, D three ప్రాంతాలుగా విభజించి అధికారులు తవ్వకాలు చేపడుతున్నారు. ఈ తవ్వకాల్లో ఆదివారం ఒక మృతదేహాన్ని గుర్తించారు. మృతదేహం ఎత్తు, చేతి కడియం సహా ఇతర ఆనవాళ్ల ఆధారంగా పంజాబ్కి చెందిన టీబీఎం ఆపరేటర్ గురుప్రీత్ సింగ్ గా గుర్తించారు. దాదాపు పన్నెండు గంటల పాటు శ్రమించి మృతదేహాన్ని జాగ్రత్తగా వెలికి తీశారు. ఇప్పుడు గురుప్రీత్ సింగ్ మృతదేహం లభ్యమైన చోటే మరో ఇద్దరి ఆనవాళ్లు గుర్తించారని సమాచారం. గురుప్రీత్ సింగ్ కుటుంబానికి ప్రభుత్వం తరపున ఇరవై ఐదు లక్షల పరిహారం అందించనున్నట్లు అధికారులు వెల్లడించారు. మృతదేహాన్ని స్వస్థలానికి తరలిస్తున్నారు. డి టూ ప్రదేశంలో గురుప్రీత్ సింగ్ మృతదేహాన్ని గుర్తించారు. గురుప్రీత్ సింగ్ స్వస్థలం పంజాబ్ రాష్ట్రంలోని తరన్ తారన్. ఆయన రాబిన్ సంస్థలో రెండు వేల ఇరవై రెండు నుంచి టీబీఎం ఆపరేటర్ గా పనిచేస్తున్నారు. గురుప్రీత్ సింగ్ తన కుటుంబానికి దూరంగా దోమలపెంటలోని రాబిన్స్ క్యాంప్లో ఉంటూ విధులు నిర్వహిస్తున్నారు. మరోపక్క డి వన్, డి త్రీ ప్రాంతాలలో ఎనిమిది అడుగుల లోతు వరకు తవ్వకాలు కొనసాగుతున్నాయి. ఇనుప ప్లేట్స్, రాడ్స్ అడ్డుగా ఉండడంతో ప్లాస్మా కట్టర్ల సాయంతో వాటిని కత్తిరిస్తున్నారు. అలాగే రెస్క్యూ ఆపరేషన్ కి అడ్డుపడుతున్న tunnel boring machine cutting, dewatering పనులు కూడా నిరంతరం జరుగుతున్నాయి. కన్వేయర్ బెల్ట్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావడంతో దాని ద్వారా శిథిలాలను ఎప్పటికప్పుడు బయటికి పంపుతున్నారు. శ్రీశైలం ఎడమ కాల్వ ప్రాజెక్టు ప్రమాదం తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారింది. మృతదేహాల వెలికితీతకు ఇంకా ఎన్ని రోజులు పడుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది.